वार्ताखान्या श्री आप सर्वे कालीदाती स्नानली वाज एन एक्सीलेंट की ए ग्रेट कोरलंड सेकंड प्रेसिडेंट ऑफ इंडिया थैंक यू सर गिविंग दी गन अपॉन से टेक टीचर्स पेरेंट्स एंड ऑल माय डियर माय नेम इज कृष्णा आई एम स्टडी इन फॉर Yesterday is 5th September, and we are celebrating Teacher's Day. Yes. Today, we wish you all a very happy Teacher's Day. Teacher's Day is the birth of anniversary, anniversary of Dr. Sarvapalli Radha Krishna. He was an excellent teacher, a great scholar, and second President of India. Thank you. इंग्लिस बोले प्रिंसिपल सर टीचर्स पेरेंट्स और नाम से टीचर्स राधा प्रेसीडेंट इंडिया Teacher's Day is the best. I am celebrating 50th Saturday, 50th September and we are celebrating Teacher's Day at first. I wish you all a very happy Teacher's Day. Teacher's Day is the birth of Anniversary. Dr. Shalya Pal Krishna, thank you for giving this golden opportunity. Teacher, parents and all my dear friends, my కర్తవ్యాన్ని మీకు బోధించే వాళ్ళు ఎవరు ఉపాధి అప్పుడు నీకు ఒక స్టేటస్ లో నేను పెట్టినా ఒక ఇంజనీర్ కావాలన్నా ఒక డాక్టర్ కావాలన్నా ఒక లాయర్ కావాలన్నా ఒక మళ్ళీ ఇంకో టీచర్ కావాలన్నా రాష్ట్రపతి కావాలన్నా ఇంకా దేశంలో ఏ వృత్తులను స్వీకరించాలన్నా మీకు ఎవరు టీచర్ మరి అటువంటి టీచర్స్ మనం ఊహించుకోవటం మన ధరమా కదా నా స్టేటస్ లో నాకు చిన్నప్పుడు విద్యా వృద్ధులు నేర్పించిన ఒక టీచర్ కావాలే ఎంతమంది చూసినా నా స్టేటస్ మీరు ఇక్కడ టీచర్స్ కానీ మీరు కానీ చూసారమ్మా ఆనందమ్మా రికార్డెడ్ కోగులమ్మా ఆ స్టేటస్ లో నేను పోయి ఆమె బాధాకంధనం స్వీకరి బాధాక వందనాలు అర్పించి కప్పి సన్మానం చేసి వచ్చిన మరి నాకు ఒక ఆనవైతుని ప్రతి సంవత్సరం కూడా ఆమెను కలిసి మరి ఆమెకు దుర్దక్షిణగా బాధాకంధనం చేసుకొని రావడం అనేది నేను ఇప్పుడు చేసే పని మరి మీరు ఎంతో మంది మీ టీచర్లను మీరు ఈ రోజు చెప్పండి చేతుల చూస్తాం మేము మా టీచర్ యొక్క ఆశీర్వాదాలు పొందినామని అందరూ పొందినారాధా గుడ్ వెరీ గుడ్ మరి ఎన్నో సంవత్సరాలు ఈ వృత్తిలో ఉపాధ్యాయుల వృత్తిలో ఎందరినో మేధావులు తయారు చేసిన జనత మన మండల విశేషాఖారి ఎందుకంటే ఆయన ఉపాధ్యాయునిగా ఎంతో మంది విద్యార్థులను తీసుకొచ్చినారు వారిని మరి అటువంటి ఉపాధ్యాయు ఈ రోజు మన మధ్యన ఉండడం ఒక మహనీ పుట్టినరోజు నిన్న మనం జరుపుకున్నాము సందర్భంగా మనం సెలవుసినాం కాబట్టి మనం ఈ వేడుక చేసుకోలేకపోయినాం ఈ రోజు ఈ ఉపాధ్యాయులను సన్మానించుకోవడము ఎంత మన యొక్క ధర్మమో మన యొక్క బాధ్యత గుర్తు చేస్తానికి సాధికారు వచ్చినారు ఉపాధ్యాయు ఉపాధ్యాయునికి ఏ విధంగా అప్డేట్ కావాలా మరి నిన్న ఒక మాట నిర్ణయం చెప్పినా నియమని ప్రిపరేషన్ లేనిది ఒక అఫెన్స్ ఒక క్రైమ్ మీరు ముందు ప్రిపేర్ అండి టీచర్స్ టీచర్స్ విద్యార్థులు విద్యార్థులకు ఏదైనా బోధించాలనుకుంటే మీరు ప్రిపేర్ చేయకుండా ఏది మీరు బోధించొద్దని నేను అది చాలా నచ్చిన విషయం నాకు సార్ అది ముందు ముందు ఎవరైనా చెప్పని కానీ నిన్న సార్ చెప్పినప్పుడు మళ్ళీ నాకు గుర్తు చేసినట్టు అయింది కాబట్టి టీచర్స్ నిన్ననే చెప్పినాను నిన్న ఈరోజు ఈ రోజు ఆ నిన్న సార్ ఈ రోజు మీరు చెప్పినాను కాబట్టి ప్రిపరేషన్ లేదు ఎందుకంటే తల్లిదండ్రులు చెప్పేవాడు ఎంత నిజం చెప్పినాక నమ్మరు టీచర్స్ చెప్పినా తప్పు అది నిజమని నమ్ముతారు అటువంటి పరిస్థితుల్లో మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం తప్పు చెప్పకూడదు నేటి విద్యా విధానాన్ని మనం పెంపొందించుకోవాలంటే అప్డేట్ కావాలి కాబట్టి మనలో మెనుకోలు ఉండాలి బాగా అంతస్థం చేయించడం బట్టి కొట్టడం కాదు చదువు అంటే అందులో ఉండే పాఠ్యాంశాన్ని లోటు లేకపోవాల ఆ యొక్క పాఠ్యాంశాన్ని బాగా డైజెస్ట్ చేసుకోవాల మైండ్ లేకి కడుపు కాదు తిన్నది ఏదో కడుపు లేకపోతుంది చదువుకున్నది ఏదో మైండ్ దొరుకుతుంది కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో మీ మైండ్ బాగా అప్డేట్ చేసుకోండి సెల్ ఫోన్ ద్వారా కాదు లేకపోతే అనవసరమైన సీరియల్స్ ద్వారా కాదు ముందు పాఠ్య పుస్తకాలు చాలా విలువైనవి ఆ పాఠ్య పుస్తకాలు మనం నేర్చాలి దాన్ని మీరు అప్డేట్ చేసుకోండి దాన్ని బాగా నేర్చుకోండి మీరు నేర్చుకుని పిల్లలకు నేర్పించండి అప్పుడే పిల్లలు కూడా మంచి ప్రయోజనం అవుతారు భవిష్యత్తులో కూడా వారు మీరు మంచి నేర్పించి కొనియాడతారు మిమ్మల్ని లేకపోతే వాళ్ళు మనం చెడు పద్ధతులు తీసుకుని మాత్రం తల్లి తండ్రి చెడ్డవారైతే వారి బిడ్డలు చెడిపోతారు ఒక టీచర్ చెడ్డవారైతే ఒక తరం చెడిపోతారు అంటారు ఒక జనరేషన్ అంతా చెడిపోతుంది కాబట్టి టీచర్స్ ఈ పవిత్రమైన రాధాకృష్ణ గారి యొక్క జన్మదినం నేను జరుపుకున్నాను కాబట్టి ఈ రోజు ఆ మహనీయుని యొక్క అనుదాలు మనం నడవాలంటే అటువంటి అటువంటి వారు విద్యా విధానానికి ఏ విధంగా వాళ్ళు అలవాటు పడి విద్యార్థులను మేధావులు తయారు చేసినారు మనం కూడా మనం నమ్ముకున్న తల్లిదండ్రులను వారి యొక్క బిడ్డలను మనం మేధావులుగా తయారు చేసిన ఉత్తర బాధ్యతలను ఈ రోజు గుర్తు చేసేందుకు మనం అందరం గుడ్ ఈవినింగ్ మై ఎక్స్ పిల్లలు దైవ స్వరూపులు పిల్లలు దైవ స్వరూప మరి ఈరోజు పవిత్రమైన పాఠశాలలు అవగాహన ఏర్పాటు చేసేక్రమాన్ని ఈ పాఠశాల దేవాభిమానము వేదిక కెలటువంటి కరస్పాండెంట్ ఓరించి వజ్రప్రణంలో తత్వం సారగా దీపన ఐబినిని అభినందనలు ఈ భాగంలో పరిచేతటువంటి ఉపకర్ణ ప్రదానానికి వారి సహానానికి నెలపన హేమదర్శన్ విన్ననకి సాయక ప్రతిక మన శుభాకాంక్షలు నా అమలుకు దీవేలు దేవుని యొక్క ఆశీర్వాదం పండుగ ఉండాలి బయటికి దీపతల పిల్లలంతా అనే స్ఫూర్తితో మనం ఈరోజు ఒక కార్యక్రమాన్ని ముఖ్యమైన ఉద్దేశాల గురించి తెలుసుకోవాలి సర్వపల్లె రాధాకృష్ణ అంటే డాక్టర్ సర్వపల్ల రాధాకృష్ణ గారి యొక్క ఏది జన్మదినం వస్తుండే అని కూడా మనము చెప్పవచ్చు మీరు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిది సెప్టెంబర్ ఐదవ తారీఖున నిర్మించారు వారి యొక్క జన్మదినాన్ని భారతదేశం అంతా ప్రైమరీ స్కూల్ హై స్కూల్ కాలేజెస్ యూనివర్సిటీ స్థాయిలో ఉపాధ్యాయు దినోత్సవం సాంప్రదాయ భద్రంగా జరుపుకుంటున్నారు ఎందుకు జరుపుకుంటున్నా అంటే తరుపుల రాధాకృష్ణ గారు ప్రాధాన్యత విషయం చెప్పాలంటే కొంత ప్రియమైన శిష్యులు వెళ్ళి పుష్పగుషం ఇస్తూ హ్యాపీ బర్త్డే గురువు గారికి చెప్పినప్పుడు చాలా మంచిది వెరీ గుడ్ నా శిష్యుడు ఎప్పుడుంటాయి అయితే అయితే నా గురువులకు నేను అంకితం చేస్తున్నాను గురువుల దినోత్సవం అంటే ఉపాధ్యాయ దినోత్సవం జరుపుకోవాలి అనేటువంటి నామకరణ ఈనాడు మనము కొనసాగుతూ మనం చేస్తూ ఉన్నాం అంటే ఒక విద్యా సంవత్సరంలో ఆ పదవు చెప్పిన మాట నుంచి ఇప్పటి వరకు కొనసాగుతూ ఉంటుంది ఎప్పటికీ కూడా కొనసాగుతూ ఉంటుంది టీచర్స్ డే సరోప రాధాకృష్ణ గారు ఒక లెక్చరర్ ఇరవై ఒక సంవత్సరంలోని ప్రవేశం ప్రవేశపెట్టారు మద్రాసు యూనివర్సిటీలో తర్వాత ఉప గ్లోపల్ వైస్ ఛాన్సలర్ వివిధ బెనారస్ మైసూర్ కలకత్తా ఇలాంటి యూనివర్సిటీలలో ప్రొఫెసర్గా వైస్ ఛాన్సలర్గా పనిచేస్తూ

நெக்ஸ்டு yeah, அம்மா yeah. <laughs> <laughs> <laughs>